హలో అండి, welcome back to Y V Collections. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఎవరైనా లైవ్లోకి వస్తే హాయ్ చెప్పండి. ఈలోపు మన షాప్ అడ్రస్ చెప్తాను. YV Collections అండి, road number three, Snehapuri colony, near English Indian school అండి. కొత్తపేట రూట్లో హైదరాబాద్లో ఉంటుంది. ఎవరైనా వస్తే లైవ్లోకి హాయ్ అని చెప్పండి. ఫాస్ట్గా అయితే డబల్ ట్యాప్ చేయండి. మనకి హండ్రెడ్ లైక్స్ వస్తే గివ్ అవే ఉంటుందండి ఫ్రీ షిప్పింగ్లోనే. లైవ్లోకి ఎవరైనా వస్తే ఫాస్ట్గా అయితే హాయ్ చెప్పేసేయండి మేడం. మనం కలెక్షన్ అయితే స్టార్ట్ చేద్దాము. కొత్త కలెక్షన్ వచ్చింది, తక్కువ ప్రైస్లో వచ్చింది మేడం. లింగయ్య గారు హాయ్ అండి. ఫాస్ట్గా అయితే లైవ్లోకి వచ్చేయండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి. ఒక టూ మంత్స్ అయితే లైవ్కి గ్యాప్ వచ్చిందండి. పని అయితే మనకి లైవ్ కంటిన్యూగా ఉంటుంది. త్రీ డేస్కి ఒకసారి అయితే లైవ్ ఉంటుందండి. ఫస్ట్ లైక్ thank you అండి. కనకలక్ష్మి గారు హాయ్ అండి. నేను చాలా బాగున్నానండి, మీరందరూ కూడా బాగున్నారా? డిన్నర్ అయిందా? ఎయిట్ ఓ క్లాక్. ఫాస్ట్గా అయితే లైవ్లోకి వచ్చేసేయండి. స్క్రీన్ లైవ్ వచ్చి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి స్పెషల్ thank you అండి. మన లైవ్ అయితే ఇంకా కంటిన్యూగా ఉంటుంది. అందరూ లైవ్కి వచ్చేసి సపోర్ట్ చేయండి. ఫస్ట్ అయితే నేను వేర్ చేసిన శారీ చూపిస్తానండి. కొంతమంది జాయిన్ అయిపోతే మనం అయితే ఫాస్ట్గా అయితే చూపించేస్తాను స్టాక్ని. కొత్త కలెక్షన్ అయితే చాలా వచ్చిందండి. కొంతమంది జాయిన్ అవ్వండి ఫాస్ట్గా. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి మేడం మన కలెక్షన్ని, వాళ్ళు కూడా జాయిన్ అవుతారు. హండ్రెడ్ లైక్స్ అయితే మనకి ఈ శారీ అయితే గివ్ అవే ఉంటుంది. ఫస్ట్ నేను వేర్ చేసిన శారీ చూపిస్తానండి. రస్ట్ కలర్ అండి, రస్ట్ ఆరెంజ్ కలర్ చాలా బాగుంది. మ్యాష్మెల్లో ఫ్యాబ్రిక్ అండి, మంచి ఫాలింగ్ ఉంది, లైట్ వెయిట్ గా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వేర్ చేయొచ్చండి. ఉమా గారు హాయ్ మేడం, బాగున్నారా? Varalakshmi madam hi madam. చాలా బాగుందండి, మంచి లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ గా ఉంది. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు అండి, మిషన్ వాష్ కూడా చేయొచ్చు, ఫ్యాబ్రిక్ నో ప్రాబ్లం. అసలు సేమ్ మనకి పట్టు శారీ ఫీల్ అయితే ఉందండి. రస్ట్ ఆరెంజ్ కి అయితే చాక్లెట్ బ్రౌన్, ఈ చాక్లెట్ అండి కంప్లీట్. స్వాతి గారు హాయ్ అండి. మంచిగా వింటేజ్ లుక్ అయితే వచ్చిందండి కంప్లీట్ గా. మంచిగా ఫంక్షన్స్ కూడా మనం వేర్ చేయొచ్చు. చాలా బాగుంది ఫ్యాబ్రిక్. మనకి టూ సైడ్స్ కూడా సేమ్ బోర్డర్ ఉంది.
After long time. అవును మేడం, టూ సైడ్స్ కూడా సేమ్ శారీ అయితే శారీ అయితే శారీ ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ అండి, సెవెన్ ఫిఫ్టీ freeshiping. నచ్చితే screen shot. Hi madam, hi Shakeela madam, బాగున్నాను, మీరు బాగున్నారా మేడం? Good evening ma'am. ఒకసారి అయితే చూపించేస్తాను కంప్లీట్ లుక్. చాలా బాగుందండి. నేనైతే మార్నింగ్ వేర్ చేశాను, ఇప్పటి వరకు కూడా ఉంచుకున్నాను. మంచిగా లైట్ వెయిట్గా ఉంది. హ్యాపీగా జర్నీస్కి, చిన్న చిన్న అకేషన్స్కి అయితే మనం వేర్ చేయొచ్చు. సెవెన్ ఫిఫ్టీ అండి, సెవెన్ ఫిఫ్టీ freeshiping. నచ్చితే screen shot. Seven fifty free shipping అండి. నచ్చిన వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా రీజనబుల్ ప్రైస్ అండి, ఫ్రీ షిప్పింగ్ అని. నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. చూస్తున్న వాళ్ళని చిన్న లైక్ ఇవ్వండి మేడం. లైక్ మనకి హండ్రెడ్ లైక్స్ వేస్తే మీకు శారీ గివ్ అవే ఉంటుంది. సెవెన్ ఫిఫ్టీ freeshiping అండి. నచ్చితే స్క్రీన్ షాట్. సింగిల్ కలరే. ఫాస్ట్గా అయితే లైక్స్ చేసేయండి మేడం. నెక్స్ట్ కలంకారీ ప్రింట్లో అండి. వచ్చేసేసి ఎంత బాగుందో, మంచిగా వచ్చేసేసి ఎంత బాగుందో, మంచిగా గ్రీన్కి అయితే మెరూన్ వచ్చేసింది. పళ్ళు చూసేయండి, పళ్ళు అయితే చాలా బాగుంది. పీకాక్స్ వచ్చేసేసి టూ పీకాక్స్ వచ్చాయండి. చాలా అంటే చాలా బాగుంది. ఎవరైనా ప్రైస్ గెస్ గెస్ చేయగలిగితే ప్రైస్ అయితే మెన్షన్ చేయండి మేడం. శారీ మొత్తం ఇలానే వచ్చేస్తుంది. మనకి డౌన్ సైడ్ బార్డర్ అయితే చిన్న జెరీ బార్డర్ వచ్చేసేసి ఇలా పీకాక్స్ ఉన్నాయి. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే. Six fifty freeshiping. నచ్చితే screen shot. Six fifty free shipping. నచ్చితే screen shot. Six fifty madam, six fifty వస్తుందండి. సిక్స్ ఫిఫ్టీ అండి, సిక్స్ ఫిఫ్టీ freeshiping. నచ్చితే ఇలా స్క్రీన్ షాట్. చాలా బాగుందండి. సింగిల్ కలరే, దీంట్లో అయితే కలర్ ఆప్షన్ లేదు మేడం. చాలా బాగుంది. ట్రావెలింగ్ కూడా చాలా బాగుంటుంది. Six fifty freeshiping. ఇదంతా కూడా జరీ వీవింగ్ అండి. మంచిగా పీకాక్స్ అయితే ఉంటుంది శారీ మొత్తానికి. Just six fifty free shipping. Semi Maheshwari silk అయితే వచ్చేస్తుందండి ఫ్యాబ్రిక్. చాలా స్మూత్ గా ఉంది. లైక్ మల్ కాటన్ సిల్క్ మిక్స్ అయితే ఎలా ఉంటుందో అలా అయితే వచ్చేస్తుందండి. మంచి జార్జెట్ లోనే ఫాలింగ్ లో అయితే కలర్స్ వచ్చేసాయండి. చాలా బాగుంది. మంచి వైన్ కి అయితే బ్లూ వచ్చిందండి. కలర్ చూసారా ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్ అయితే వేరే లెవెల్లో ఉంది మేడం. లైవ్ లో ఉన్న వాళ్ళైతే హాయ్ చెప్పండి మేడం. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మేడం. మన నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుంది మన దగ్గర. మంచి ఫాలింగ్ అండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. వాళ్ళ చూపించే కలర్స్ అన్ని కూడా యూనిక్ గా ఉన్నాయండి. వైన్ కలర్ కి అయితే మనకి బ్లూ వచ్చింది. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, మంచిగా ఫాలింగ్ అండి. రెగ్యులర్ గా వేర్ చేయడానికైనా చిన్న అకేషన్స్ కైనా చాలా బాగుంటుంది. ఇలా అయితే వచ్చేస్తుంది. మనకి గ్యాప్ బార్డర్ లో వచ్చింది మేడం. మిడిల్ లో అంతా కూడా డిజైన్ సూపర్ గా ఉంది. పళ్ళు పాటు కూడా చూడండి, సెల్ఫ్ ఎంబోజింగ్ వచ్చేస్తుంది.
మేడం లైవ్లో ఎవరైనా ఉంటే హాయ్ చెప్పండి మేడం. లైవ్ వస్తుందో లేదో తెలియట్లేదు. లైవ్లో ఎవరైనా ఉంటే హాయ్ చెప్పండి మేడం. మంచిగా డోలా సిల్క్లో అయితే లిటిల్ బిట్ క్రష్ వస్తుందండి.
ఇంకోటి
మంచిగా డోలా సిల్క్లో అయితే లిటిల్ బిట్ క్రష్ వస్తుందండి.
ఇంకోటి
చూడండి ఎంత బాగుందో colour combination. Just six fifty madam, six fifty free shipping.
నిన్న తీసుకొచ్చినవి నిన్న తీసుకొచ్చిన ఇవేనా?
నచ్చితే screen shot.
వేరే ఇయా?
Six fifty free shipping అండి. ప్రైస్ ట్యాగ్ ఇక్కడ పడిపోయింది. హాయ్ అండి, లైవ్లో ఉన్న వాళ్ళందరికీ hi. Six fifty madam, six fifty free shipping. నచ్చితే స్క్రీన్ షాట్. కొత్తగా చూస్తున్న వాళ్ళు please subscribe madam. Six fifty free shipping. నచ్చితే స్క్రీన్ షాట్. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోనండి. మీరు న్యూ సబ్స్క్రైబర్ అనేది బాగా వచ్చిందండి పళ్ళు పాట అయితే. బ్లౌజ్ చూపిస్తాను. సెవెన్ ఫిఫ్టీ బ్లౌజ్ కూడా చిన్న ఫ్లవర్స్ వచ్చేసేసి బాగుందండి. శైలజ మేడం హాయ్ అండి. లైవ్ చూస్తూ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి స్పెషల్ thank you అండి. మన లైవ్ అయితే కంటిన్యూ చేస్తాను, ఇలానే లైవ్కి వచ్చేసి సపోర్ట్ చేయండి మేడం. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్లౌజ్ చూసారండి ఎంత బాగుందో. Just six fifty free shipping. దీంట్లో కలర్స్ అయితే సిక్స్ కలర్స్ ఉన్నాయండి. సంధ్య మేడం హాయ్ అండి. బ్లర్గా వస్తుందా అండి? గుడి అమౌంట్ పే చేస్తే మీరు అడ్రస్ డీటెయిల్స్ కంప్లీట్గా పంపిస్తే పోస్టర్. ఒక్క నిమిషం మేడం చెక్ చేస్తున్నాను. ఒక్క నిమిషం మేడం చెక్ చేస్తున్నాను. వాయిస్ క్లియర్గా ఉందో లేదో కూడా ఒకసారి చెప్పండి మేడం. వాయిస్ క్లియర్గా ఉందో లేదో కూడా ఒకసారి చెప్పండి మేడం. జాయిన్ అవ్వండి. ఒకసారి డిస్కనెక్ట్ చేసేసి మళ్ళీ కనెక్ట్ చేస్తే జాయిన్ అవ్వండి. ఒకసారి డిస్కనెక్ట్ చేసేసి మళ్ళీ కనెక్ట్ చేస్తాను.